Channel. Bigg Boss season eight అనేక రకాల టాస్కులు ఇస్తూ బిగ్ బాస్ ప్రియులను ఎంతగానో అలరిస్తున్నాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఇందులో భాగంగా లైవ్ లో బిగ్ బాస్ ఒక టాస్క్ ఇచ్చారు. ఈ టాస్క్ ఎవరెవరి మధ్యన అంటే నైనిక నిఖిల్, అలాగే సోనియా పృథ్వీ. ఇక ఈ టాస్క్ పేరు డాన్స్ బేబీ డాన్స్. ఇక ఈ టాస్క్ లో ఎవరైతే బాగా డాన్స్ చేస్తారో మిగిలిన హౌస్ మేట్స్ ఈ రెండు టీముల్లో ఎవరో ఒకరిని విన్నర్ గా చేర్చాలని బిగ్ బాస్ తెలియజేస్తారు. అయితే నిఖిల్ అలాగే నైనిక వీళ్ళిద్దరూ డాన్స్ బాగానే చేస్తున్నారు. అయితే నైనిక ఆల్మోస్ట్ డాన్సర్ కాబట్టి ఇద్దరు కూడా ఇరగదీసేశారు ఈ టాపిక్. ఇక సోనియా పృథ్వీ వాళ్ళ దగ్గరకు వస్తే డాన్స్ తక్కువ రొమాన్స్ ఎక్కువ అన్నట్టు కనిపించింది. ఇక ఆల్మోస్ట్ మిగిలిన హౌస్ మేట్స్ కూడా అదే చెప్పారు, మీరిద్దరు డాన్స్ చేశారని మాకు ఎక్కడ అనిపించలేదు, ఎక్కువగా రొమాన్స్ చేస్తున్నట్టు అనిపించింది అని అనడంతో సోనియా పృథ్వీ ఒక్కసారిగా నవ్వుకున్నారు. అయితే ఈ టాస్క్ లో నిఖిల్ నైనిక విన్నర్ అయినట్టు తెలిసింది. ఏదైనా సరే ఎంటర్టైన్మెంట్ తో పాటు టాస్క్ లో కూడా ఇరగదీస్తున్నాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మొత్తంగా బిగ్ బాస్ ఇచ్చిన డాన్స్ బేబీ డాన్స్ లో నిఖిల్ విన్నర్ గా నిలిచాడు. ఇక పృథ్వీ సోనియాని పక్కకు పో అమ్మా అన్నాడు. మరి మొత్తంగా దీనిపై మీరేమనుకుంటున్నారనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.